వ్యవసాయం గిట్టుబాటు కావాలంటే మూసపోకడలు కాకుండా ఎప్పటికప్పుడు మార్కెట్ను అధ్యయనం చేస్తూ డిమాండ్ ఉన్న పంటలను పండించినట్లయితే సాగులో సంతృప్తికర ఆదాయం పొందొచ్చని నిరూపిస్తుంటారు కొందరు రైతులు. ఆ కోవకే చెందుతారు సిద్దిపేట జిల్లాకు చెందిన రైతు భూపతి చంద్రమౌళి. వరి పంటకు ప్రత్యామ్నాయంగా యాపిల్ బేర్ సాగు చేస్తూ లాభసాటి మార్గంలో నడుస్తున్నారు. సాగులో రైతు అనుభవాలు మనము తెలుసుకుందాం.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలానికి చెందిన రైతు భూపతి చంద్రమౌళి గతేడాది జూన్ నెలలో ఖమ్మం నుంచి మొక్కలు కొని తెచ్చి పట్టణంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల సమీపంలో కిసాన్ నగర్లో 2 ఎకరాల్లో యాపిల్ బేర్ సాగు చేశారు. వరి పంటకు ప్రత్యామ్నాయంగా ఉద్యానవన పంటల సాగువైపు ఆసక్తి చూపించారు. యాపిల్ బేర్లో పుష్కలంగా పోషకాలు ఉండటంతో మార్కెట్లో ఉన్న డిమాండ్ గ్రహించి సేద్యం మొదలుపెట్టారు. యాపిల్ బేర్లో ఎక్కువ పోషకాలుండటంతో మార్కెట్లో కిలోకు 100కు పైగా పలుకుతోంది. యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి లాభాలొస్తాయని రైతు చెప్తున్నారు. ఒక్కో చెట్టుకు 5 నుంచి 10 కిలోల వరకు కాయలు వస్తాయని, ఎకరాకు 30 క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుందని రైతు తెలిపారు. ఎకరానికి 2 లక్షలకు పైగా ఆదాయం సమకూరుతుందని, 2 ఎకరాల్లో కలిపి సుమారు 4 లక్షల వరకు ఆదాయం వస్తోందన్నారు.
నాకు ఇక్కడ ఒక 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక 9.5 ఎకరాల భూమి ఉన్నది. దానిలో నెట్లో చూసి నేను కాశ్మీరీ యాపిల్ బేర్ అని ఒక వెరైటీ పండు తోట పెట్టడం జరిగింది 2 ఎకరాల. ఇంతకుముందు పెట్టిన వాళ్ళు ఎకరానికి 2-3 లక్షల పంట పండుతుంది అంటే నేను తీసుకొచ్చి పెట్టిన. 2.5 లక్షలు 3 లక్షల దాకా పంట అయితే వచ్చింది. ఇప్పుడు మార్కెటింగ్ మంచిగా చేసుకుంటే ఎకరానికి 3-4 లక్షలు 4 లక్షల పంట పండుతుంది. ఇది మేము ఫస్ట్ పోయిన సంవత్సరం పెట్టినాం. పోయిన సంవత్సరం చిన్న మొక్కలు కాబట్టి కొంచెం క్రాప్ తక్కువనే వచ్చింది. ఈ సంవత్సరం మంచిగానే వచ్చింది. దీనికి పెట్టుబడి ఫస్ట్ మొక్కలకును కట్టెలకు దానికి దీనికి ఒక 2-3 లక్షలు ఖర్చు అయింది. పెట్టుబడి మందం అయితే వచ్చింది, కాకపోతే లాభమే జరుగుతుంది, మంచి లాభమే ఉన్నది. ఒక్కసారి మొక్క పెడితే ఒక 30 సంవత్సరాల వరకు క్రాపు తీసుకోవచ్చునట. ఈ ఫస్ట్ క్రాప్ తీయంగానే మేము మొక్క మళ్ళీ మొదలు ఉంచి మిగతాది కట్ చేస్తాను. మళ్ళీ ఇగుర్లకే మళ్ళీ పూత పూసి కలుగుతుంది. ఎందుకంటే మొక్క హైట్ పెరగకుండా ఈ కటింగ్ అనేది అవసరం అన్నట్టు దీనికి. ఇప్పుడు ఈ పంట గురించి పెద్దగా అవగాహన బయట లేదు. కాకపోతే అది తిన్నోళ్ళు మాత్రం మళ్ళీ మళ్ళీ కొనుక్కోపోతారు. ప్రతి మెంబరు ఒక 3-4 సార్లు 5-6 సార్లు కొనుక్కోపోయారు మా దగ్గర.
మేము హుజురాబాదు, సిద్దిపేట, కరీంనగరు, వరంగల్ ఇక్కడైతే మార్కెట్ చేసుడు అయింది. ఫస్ట్ పబ్లిక్ లోపల అమ్మే ప్రయత్నం చేస్తాను. తర్వాత ఏదైతే రిటైల్ హోల్సేల్ వాళ్ళకు ఇచ్చడానికి మంచి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇది మేము డైరెక్ట్ హోల్సేల్ వాళ్ళ దగ్గర పోతే మాకు దీని సంగతి తెలియదు, మాకు ఇది అమ్మది మాకు అది అని చెప్పి అనుడు జరిగింది. అందుకే మేమే పబ్లిక్లో అలవాటు చేసినాం. పబ్లిక్లో తీసుకుపోయిన వాళ్ళు మాత్రం మళ్ళీ మళ్ళీ తీసుకుపోతున్నారు. మంచి విటమిన్, మంచి ఫుడ్ అని చెప్పి వాళ్ళు తిన్నోళ్ళు తిన్నోళ్ళు మళ్ళా మళ్ళా మంచుకున్నది మంచుకున్నది మళ్ళీ మీరు నిన్న రాలేదు అది ఇది అని అనుకుంటూ వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది.
సిద్దిపేట జిల్లాకు చెందిన మరో రైతు శ్రీనివాస్ గౌడ్ యాపిల్ బేర్ పంటను సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నామని, రసాయనాలను చల్లకుండానే మంచి దిగుబడులు సాధించామని అంటున్నారు. ఎక్కువ మంది వినియోగదారులు తోట వద్దకే వచ్చి కొనుక్కు వెళుతున్నారని, అది కాకుండా స్వయంగా సిద్దిపేట, కరీంనగర్, హుస్నాబాద్ మార్కెట్లలో అమ్మడం ద్వారా డిమాండ్ ఉన్న ధరకు అమ్మగలుగుతున్నామని అంటున్నారు.
సిద్దిపేట జిల్లాకు చెందిన మరో రైతు శ్రీనివాస్ గౌడ్ యాపిల్ బేర్ పంటను సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నామని, రసాయనాలను చల్లకుండానే మంచి దిగుబడులు సాధించామని అంటున్నారు. ఎక్కువ మంది వినియోగదారులు తోట వద్దకే వచ్చి కొనుక్కుని వెళ్తున్నారని, అది కాకుండా స్వయంగా సిద్దిపేట్, కరీంనగర్, హుస్నాబాద్ మార్కెట్లలో అమ్మడం ద్వారా డిమాండున్న ధరకు అమ్మగలుగుతున్నామని అంటున్నారు.
2021 ఐదో నెలలో ఈ ఆపిల్ బేర్ అని, కాశ్మీర్ ఆపిల్ బేర్ అని ఖమ్మంలో కీస్తురాజు అని ఆయన తోట పెడితే మేము అక్కడికి పోయి చూసి ఈ మొక్కను మనం తీసుకొచ్చి పెట్టి 2 ఎకరాల సాగు చేసి 1000 మొక్కలను పెట్టడం జరిగింది. 1000 మొక్కలలో ఫస్ట్ క్రాపు మేము మేల 29వ తారీఖు నాడు పెట్టడం జరిగింది. పెట్టినాక 8 నెలలకు ఇది క్రాప్ వచ్చింది. ఫస్ట్ క్రాప్ కాబట్టి కొంచెం తక్కువ క్రాప్ వచ్చింది. అలా దాదాపు మాకు అప్పుడు 50-60 వేల రూపాయల ఇన్కమ్ వచ్చింది. మళ్ళీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ అవి చెట్లు కట్ చేసి మళ్ళీ క్రాప్ ఈసారి ఎక్కువగా వచ్చింది. దాదాపు 3-4 టన్నుల దాకా క్రాప్ వచ్చింది. ఒక చెట్టు 20 కిలోల నుంచి 30 కిలోల దాకా కాయ వెళ్ళడం జరిగింది. ఈ కాశ్మీర్ ఆపిల్ బేర్ అని వీటిని చూడంగానే అందరూ రేగ్గాయలని అనుకుంటారు. రేగ్గాయలు కాదు, ఇవి కాశ్మీర్ ఆపిల్ బేర్ అని టేస్ట్ బాగుంటుంది. కేజీ మేము దాదాపుగా దీని రేటు కేజీ 100 రూపాయల చొప్పున మేము మార్కెట్లో అమ్మడం జరిగింది. ఈ మార్కెటింగ్ వల్ల అందరికీ తెలవాలని మేము ఈ కాయలను సిద్దిపేట మరియు కరీంనగర్, హుజురాబాదు, జమ్మికుంట, ఈ హుస్నాబాద్లో మేము ఎక్కువ సేల్ చేసేయడం జరిగింది. దాదాపు కిలోకు 100 రూపాయల చొప్పున రోజు 2 క్వింటాలు, క్వింటాలున్నర ఇట్లా మేము అమ్మడం జరిగింది. ఇది క్రాపు మన వరి పంట కన్నా మరియు ఇతర ఇతర పంటల కన్నా జర లాభసాటిగానే ఉంది. ఇది పెడితే నష్టమే ఉండదు. కానీ కొంచెం రిస్క్ తీసుకున్నా కానీ ఇటు చెట్లు 30 సంవత్సరాల దాకా ఉంటాయి. ఇవి కట్ చేసుకుంటూ మళ్ళీ క్రాప్ వస్తూనే ఉంటుంది. క్రాప్ ఫస్ట్ క్రాప్ తక్కువ వచ్చిన సెకండ్ క్రాప్ ఎక్కువ వచ్చింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ కట్ చేసి మళ్ళీ మేము క్రాప్ ఇంకా ఎక్కువ తీయాలని ఆలోచనలో ఉన్నాము.
మరోవైపు సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తుండటంతో వినియోగదారులు తోటకే వచ్చి పండ్లను కొనుక్కొని వెళ్తుండటం విశేషం. వ్యవసాయ అధికారులు స్థానిక రైతులకు అవగాహన కల్పిస్తే మరింత మంది సాగు చేసేందుకు ముందుకు వస్తారని రైతు అంటున్నారు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.